ఇదే నమ్మి సరే మొత్తం పండగ చేద్దాం థర్టీ ఫస్ట్ కి.
గుద్ద మూసుకున్నావు నాయనా స్వామి నువ్వు.
Chill bro.
చిల్లు కాదు బ్రో, తాయి కాళ్ళు చేతులు కదా కూడా బ్రో. మళ్ళా నుండి మట పెట్టుకొస్తారు ఎవరన్నా, మళ్ళా నుండి మట పెట్టుకొస్తారు ఎవరన్నా.
కాదురా, మా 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 వాళ్ళని కూడా పిలుచుకోవచ్చా Rottegadu.
ఆ మట్ట ఉరచండి మీ వాళ్ళు నాది అందరు వచ్చి నాది గుద్ద తెంగండి. ఆ మట్ట ఉరచండి మీ వాళ్ళు నాది అందరు వచ్చి నాది గుద్ద తెంగండి.
చచ్చిపోయి
అయ్యాతో మీరు సచ్చారో గుద్ద తెంగించుకుంటారో ఇంకోటి పట్టించుకోండి. అయ్యాతో మీరు సచ్చారో గుద్ద తెంగించుకుంటారో ఇంకోటి పట్టించుకోండి. ఎర్రిపు కానీ ఎర్రిపు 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 కానీ ఉండేది ఒకటి జీతం జీతం.
ఈ థర్టీ ఫస్ట్ కు నీకు గొంతులో చల్లగా బీరు పోస్తా, గొంతులో చల్లగా బీరు పోస్తా.
నేను రోజు రోజు బలి మితిమీరిపోతున్నా బే, చేయకూడదు పనులు ఆ తప్పురిదా.
పోలీస్ వాళ్ళకి సహకరించాలా, ఇంట్లో వాళ్ళకు మర్యాద ఇవ్వాలా. బా సెల్లులో ఛార్జింగ్ లేకుంటే బతుకు ఏం సాధించినట్టు. సెల్లులో ఛార్జింగ్ లేకుంటే ఛా.
సెల్లులోనే నీలో నీలో కూడా నా ఛార్జింగ్ ఏం కథ?
ఏరా ఏం చెప్పు, ఏంది కొత్త సంవత్సరం వస్తుంది, ఏం కథ ఏంది?
ఏనా ఈ బరువుడు మావంతో కలుసుకున్నావు?
ఏం థర్టీ ఫస్ట్ కదా, వెనకాల కొంచెం జోబి తడిచింటది, బయటికి తెచ్చాను కదా పని చేసుకోవడానికి.
తెచ్చుకున్నా సార్ థర్టీ ఫస్ట్కి.
నా కాడ ఏం తరసలే, సెల్లులో ఛార్జింగ్ లేదు నా కాడ, సెల్లులో ఛార్జింగ్ లేదు నా కాడ.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇదే నమ్మి సరే మొత్తం పండగ చేద్దాం థర్టీ ఫస్ట్కి.
గుద్ద మూసుకున్నావు నాయనా స్వామి నువ్వు.
నువ్వు ఎంతవరకు ఉండే అంతవరకు మాట్లాడు.
ఏందిరా ఎంజాయ్ చేయాలరా లైఫ్ అంటే, చిల్రా చిల్
ఏ
ఏంది
చిల్రా లే చెప్తా లై.
ఏదానికి లైఫ్ ఏం చేయాలా?
థర్టీ ఫస్ట్ రా, ఇన్ని సంవత్సరం అంతా కష్టపడి మళ్ళీ ఇప్పుడు కూడా కష్టపడ.
ఆ మడ్డ ఏమన్నా మారిందన్న క్యాలెండర్లో డేట్ తప్ప ఏం నా మడ్డ మారుతుంది జీవితంలో.
మా మనుషులు కూడా మారిల్లా ఓయ్.
అయ్యే గుడ్డలు వేసుకోవాలా, అయ్యే మెట్లు వేసుకోవాలా, అయ్యే సెల్లులు వాడాలా, మళ్ళీ అదే పనికే పోవాలా. నా యాతు థర్టీ ఫస్ట్ వచ్చాటి మనమేమి నాకు జాబు రాదు, కోటి రూపాయలు లెక్క రాదు నా యాతు.
అయ్యే గుడ్లు ఎందుకు వేసుకుంటాం రా, గుడ్లు మార్చాలి, రోజుకు మార్చాం కదా, ఎంజాయ్ చేయాలరా లైఫ్ అంటే.
నీకు ఎక్కిరిచాటు లేదు నా, నీకు గుద్ద మూసుకో. నా లౌడ ఏం మారదు, క్యారెక్టర్లు మారవు, ఏం నా లౌడ మారవు, క్యాలెండర్లో డేట్లు మారుతాయి అంతే.
మా
పాయింటే.
Chill bro.
చిల్లు కాదు బ్రో, తాయి కాళ్ళు చేతులు కదా కూడా బ్రో.
కొత్త సంవత్సరము బాగా మంచి కొత్త జీవితాన్ని గడపాలా, బాగా మంచి
నా యాతు కొత్త జీపం మళ్ళీ పిల్లప్పుడు నాకు కుట్టొస్తావా ఏమన్నా?
ఉండరా ఉండరా, ఈ నీ నీ నీతి రకాలు చెప్తాను దెంగుతట్టనే.
పుట్టి రారు.
అయ్యేందో ఈ మందు గిందు ప్లాన్ చేసి మళ్ళీ మళ్ళీ మారుతున్నావు నువ్వు.
కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఏం బిందు నేనే నేనేం
నా యాతు
చిల్రా చిల్రా,
చేయను స్వామి.
ఓ మీరు ఎక్కిరిచాటలు చేయొద్దండి, మీకు మర్యాద ఉన్నది చెప్తాను చూడు. మీరు ఎక్కిరిచాటలు చేయొద్దండి, మీకు మర్యాద ఉన్నది చెప్తాను చూడు.
ఫుల్ దెంగితే మొత్తం అవుటే. ఇంకా
నా యాత అవుట్ కాలు చేయనదే కూడా కొంప పోయి కొత్త New Year కొత్త కుంటోని తిన్నా వచ్చాం బయటికి.
థర్టీ ఫస్ట్ ఎంజాయ్ చేసాం లేదు, అదొకటి కావాలా.
నా మడ్డ ఏం చేయ, నా మడ్డ ఏ లాభం లెక్క పోతుంది తప్ప.
ఎట్లా తెలుసా, బండి లేపితే అక్క ముందర పైన ఉండాలా.
మళ్ళా నుండి మట పెట్టుకొస్తారు ఎవరన్నా, మళ్ళా నుండి మట పెట్టుకొస్తారు ఎవరన్నా.
ఎందుకు కొడతారా? థర్టీ ఫస్ట్ అది ఎంజాయ్.
ఎందుకు ఏ థర్టీ ఫస్ట్ రా.
లౌడా ఫస్ట్ గుద్ద మూసుకోండి మీరు. ఏం నా మట మారదు ఊరికే.
ఏ
నువ్వు గొమ్మను నా ఎక్కిరిచేటలు దెంగొద్దు నన్ను.
సరేరా,
నిమ్మలాగా చికెన్ తీసుకోవాలా, చేసుకోవాలా, తినాలా, పద్దన్నే నీళ్ళు పోసుకోవాలా, గూడలు వేసుకోవాలా.
సరేలే, అది ఎందుకు ఇంకా
పోయి గుద్ద తెంగించుకున్నాం, మందు అవుదా కాలేజీ ఈ రోజు అనుకున్నా, మళ్ళీ గుద్ద తెంగించుకున్నా నైట్ పార్టీ.
చిల్లు బ్రో.
నా నా యాతు చిల్లు, నా ఒట్టకే చిల్లు. కొత్త సంవత్సరం అంటారు, ఏం మారుతుంది?
ఏం ప్లాన్ చేస్తావు?
ఏం మారలే నా యాతు. బొక్కల పడిన డారు ఉంది ఇంకా, బొక్కల పడిన డారు ఉంది ఇంకా, ఇంకా బొక్కల పడిన డారు.
ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఏం మారిందని మళ్ళా మారాలి నీకు? మార్చుకోవాలి మనమే.
నా యాతు మారుతుంది. సంవత్సరం మారినప్పుడు మనం కూడా మారాలంటే ఒక పని ఏదైనా చూసుకోవాలా, ఒక నిజాయితీగా ఉండాలా.
ఒకటిరా ఒకటిరా థర్టీ ఫస్ట్ ఏదైతే ఎంజాయ్ చేస్తావో లైఫ్ లాంగ్ అదే ఎంజాయ్మెంట్ ఉంటుంది.
అంతే.
అసలు
ఆపరిచినట్టుంది నాకా.
ఏంది లైఫ్ బాబునా నా మడ్డ గురించి కాలు చేయి రోజే ఉంటే ఆ థర్టీ ఫస్ట్ నైట్ కానీ ఆ జనవరి ఫస్ట్ ఏమి నంత నవ్వా
పోతే పోనీరా, పోతే వాడిని
ఎవరు ఇప్పుడు?
కాదు. ఆ రోజు ఏమన్నా ఏమన్నా మనకి లెక్కలు ఏమన్నా వచ్చాయి, భూమి
పోయేది
ఒరా ఒరే, ఉండేది ఒక జీవితం, ఎందుకు ఎంజాయ్ చేసి చచ్చిపోతే చచ్చిపోతాం.
ఏమన్నా అదురుతుంది, నా యాది ఏం అదరదు, దిన్న ఉన్నట్టు ఉంటుంది.
ఏటా ఏ
నువ్వు
చచ్చిపోతా అంటే నేను
మడ్డలేదు ఇది.
కాదురా.
బతికించంట. ఎర్రిపు కానీ ఎర్రి ఎర్రి ఎర్రిపు కానీ ఉండేది ఒకటి జీతం రప్పు జీతం రప్పుక అందరికి తెలుసు. నువ్వే చెప్పాల్సిన సరే పది జీతాలు ఉండవు నీకు.
మడ్డంగి ఏంది నువ్వు చెప్పేది?
ఉన్నట్టు ఇప్పుడు ఉన్నట్టు చచ్చిపోతే ఎవరు దిక్కు నీకు? ఇంకా
నా యాత పోయి సచ్చి ఎత్తుతారు పాడగట్టి.
ఎంజాయ్ చచ్చిపోతే దేనికి నువ్వు?
మేము అదే చెప్పేది, నా మేము అదే చెప్పేది. ఉండేది ఒక జీవితము, సత్య సత్తము నా యాత లేకుండా
చచ్చే లోపల చచ్చే లోపల ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి మొత్తం.
నా యాతో మీరు సచ్చారో గుద్ద తెంగించుకుంటారో ఇంకోటి పట్టించుకోండి.
చచ్చిపోయి చచ్చి చచ్చిపోయి
నా యాతో మీరు సచ్చారో గుద్ద తెంగించుకుంటారో ఇంకోటి పట్టించుకోండి.
చచ్చి
దెంగుతా
ఓకే ఓకే హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏదో పోనిందంట, సో టెన్షన్ తీసుకోకండి.
ఏ ఏం లేరా, కార్ తెచ్చినాం, ఫుల్ డీజిల్ దింగినాం, హైవే ఎక్కితే గోవా గోకర్ణ మొత్తం తీసుకొని రావాలా.
దెంగినం
ఈ థర్టీ
నీ అక్క.
మీరు
ఫస్ట్కు నీకు ఈ థర్టీ ఫస్ట్కు నీకు గొంతులో చల్లగా బీరు పోస్తా, గొంతులో చల్లగా బీరు పోస్తా.
నేను రోజు రోజు బలి మితిమీరిపోతున్నా బే. చేయకూడదు పనులు ఆ తప్పురిదా.
అబ్బా
ఇంకొచ్చావు అంటే కొత్త సంవత్సరం కొత్తగా నేర్పించారా?
ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇంకొకటి గోవా మనం ఎక్కుతా బైపాస్ ఎక్కుతాం కదా, ఎక్కినా నుంచి ఐదు కార్లు మొత్తం ఫుల్ రేసే.
మెడతో కొడతా ఎడంకాలు పెడతావు. ఐదు కార్లు నేనే ఈఏపి
సుమ్ము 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 అని పోతుండే.
అంతే.
ఐదు కార్లు.
సెట్ చేసాం రా, సెట్ చేసాం
ఏంది
మీ చిన్న మడ్డే డీజిల్ అన్ని ఏం ఏం ఊరికైతాయా కాదునా?
రా. అన్ని అందుకే నీ నలభై నీ నలభై అది యాభై.
రేస్ అంటున్నావే. నీకు ఒకటి చెప్తా ఇనుకో, పోలీస్ సారోళ్ళకి సహకరించాలా, ఇంట్లో వాళ్ళకు మర్యాద ఇవ్వాలా.
ఏం చెప్తా చెప్పు.
పోలీస్ సారోళ్ళకి సహకరించాలా, ఇంట్లో వాళ్ళకు మర్యాద ఇవ్వాలా. నెక్స్ట్ వచ్చేసి బయట వాళ్ళకు అందరితో మంచిగా ఉండాలా, కొట్టాడకూడదు ఆడ తాయి గిగి.
నేను కొట్టాడం రా, రేస్ ఒకటి పెట్టుకుంటాము
ఓ సామి ఎందుకుంటా నేను బాగుడు
మీరు ఎట్టైనా తెంగించండి, ఆ మూడు చేయండి. మీరు ఎట్టైనా చావండి, నాకు సంబంధమే లే. నేను బాగా పోతా, గుడికి పోతా, ముక్కుంటా, కొత్త గుడ్డలు వేసుకుంటే ఏం చేస్తా అంతే.
ఇప్పుడు. సరేలే, ఉండు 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 ఉండరా.
అయినా చూడు, నువ్వు ముక్కో గిక్కో ఏమో నాకు అది మాకు సంబంధమేలే. నువ్వు మాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్కు నువ్వు మాకుతో ఉండాలా, పార్టీ ఎంజాయ్ చేయాలా, అన్ని చేయాలా, తిరగాల.
అబ్బా నా చెల్లి మీద ప్లాన్ దిగారా?
సరే సరే కానీ ఇంకోటి ఏంటంటే మనం రేస్ పెట్టుకుంటాం సార్ అంటే పోలీసు వాళ్ళు సార్ వాళ్ళు ఏంలే చెక్కుతారు.
దెంగుతా నేను.
అది చెప్పకూడదు. మర్యాద అంటావా, అందరికి ఇచ్చాం మనం మర్యాద, మనం కూడా మర్యాదగా ఉంటాం.
అది
కాకపోతే అప్పుడప్పుడు ఎప్పుడో ఒక రోజు కదా మనం చేసేది. చిల్ బ్రో, దుమ్ము
చిల్లు నా లౌడ వద్దు పొన్నా నాయన ఇచ్చో
కాదురా దెంగుతా చూడు చెప్తానా ఎప్పుడే.
ఏందిరా?
ఇచ్చో
పోతే పోలే పోతే పోలేరా.
యాభై యాభై వేలు పెట్టి నీ యొక్క పార్టీ చేస్తానా, నువ్వు రాకపోతే కనుక కుత్త పగలు దెంగుతా New Year చూసుకో.
ఏ నువ్వు పో, వాడు ఎట్ట రాడో నేను చూస్తారా,
ఏడు నిమిషాలు వచ్చింది
అదే
ఓ నాయన ఫ్లాష్ మ్యాన్.
ఎట్ట రాడ
చెప్తానా,
మళ్ళీ
కాలు చేతులు కట్టేది
ఏమి లెక్కలేం
ముందు వీడియో.
రాజ్యంగా పోతా.
తమాషాలా? కొత్త సంవత్సరము కొత్తగా బాగా ఎంజాయ్ చేద్దామని మనం అనుకుంటేలే
వీడు వీడు బయట ఊరికి పోయి బేదర్పల్లి నుంచి లెక్కలు ఇచ్చారా యాభై వేలు.
లెక్క తెచ్చితే నువ్వేందో నేను పో సోంకాడికి పోతా అమ్ముకున్నదంటే ఏంది నువ్వు?
సరే నువ్వు ఎట్టని సరే వాడిని తీసుకురా అంతే.
అదే.
నా ఫోన్.